భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వేములవాడ నియోజకవర్గ బీజేపీ పార్టీ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు ఆధ్వర్యంలో పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు రెండు వందల మంది యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డిబోయిన గోపి హాజరయ్యారు. అనంతరం వికాసరావు మాట్లాడుతూ మోదీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని బీజేపీ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా సేవాపక్షం అనే కార్యక్రమాన్ని తీసుకుని దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా నిర్వహిస్తోందని అన్నారు. ఈ సందర్భంగా పదిహేను రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశ ప్రధాని జన్మదిన ఉత్సవాన్ని ఘనంగా జరుపుకునేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ సందర్భంగా రక్తదానంలో పాల్గొన్న రెండు వందల మంది యువకులను వికాస్ రావు ప్రత్యేకంగా అభినందించి మెమోంటోలు అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్ర మహేష్, అల్లాడి రమేష్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకొండ శ్రీనివాస్, వేములవాడ పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, అర్బన్ మండల అధ్యక్షుడు బుర్రా శేఖర్, రూరల్ అధ్యక్షుడు బూరా పరమేష్, చందుర్తి మండల అధ్యక్షుడు ముక్కిరే విజేందర్, నాయకులు చింతపల్లి వెంకటేశ్వరరావు, బండా మల్లేశం యాదవ్, రేగుల రాజ్ కుమార్, రేగుల సంతోష్ బాబు, పిన్నింటి హనుమాన్లు, పల్లం అన్నపూర్ణ, కాట్కం శ్రీనివాస్, అన్నం నర్సయ్య, వివిధ మండలాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించి బ్లడ్ డొనేషన్ క్యాంప్ వేములవాడ టౌన్లో జరుగుతుంది. సేవా పక్వాడ్ సేవా కార్యక్రమాలు సెప్టెంబర్ సెవెంటీన్త్ మొదలుపెట్టి గాంధీ జయంతి అక్టోబర్ సెకండ్ వరకు భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాలు చేస్తుంది. మరి ఈరోజు రక్తదాన శిబిరాలు మొత్తం దేశమంతా చేస్తున్నారు, అందరు చేస్తున్నారు. రాబోయే రెండు రోజులలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో వికసిత్ భారత్ చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నారు. అదే కాకుండా మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, హెల్త్ క్యాంప్స్ ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ఫిఫ్టీన్ డేస్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేయబోతున్నారు. అదే కాకుండా ఈరోజు ముఖ్యంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ మన తెలంగాణకు ప్రత్యేకమైన రోజు. నిజాం బానిస సంకల్ నుంచి సంఖ్యల నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో ద్వారా సెప్టెంబర్ సెవెంటీన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్కు మరి తెలంగాణకు విముక్తి కల్పించిన రోజు కాబట్టి మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ సెలబ్రేట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి రాజ్నాథ్ సింగ్ గారు ఈరోజు hyderabad వచ్చి దీంట్లో పాల్గొనడం జరిగింది. అదే మరి భారతీయ జనతా పార్టీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సెప్టెంబర్ సెవెంటీన్త్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి సిహెచ్ విద్యాసాగర్ గారు అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి అప్పటి నుంచి మరి లక్ష్మణ్ గారే కావచ్చు, ఇంద్రసేన్ రెడ్డి గారే కావచ్చు, వాళ్ళందరూ ఉద్యమం చేసిండ్రు. అది చూసి మరి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అధికారికంగా నిర్వహించాలి. ఉద్యోగింపు రాజకీయాలకు లోనై ఎవరికో భయపడి ఎవరో భయపడతారని, ఎంఐ ఎంఐఎం వాళ్ళు భయపడతారని మరి చేయకపోవడం తప్పు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మా డిమాండ్.
ముందుగా ప్రజలందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అదే రకంగా విశ్వకర్మ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు భారతదేశాన్ని విశ్వగురువుగా చేసే మన ప్రధాని నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈరోజు సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ నియోజకవర్గంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మినిమం డెబ్బై ఐదు యూనిట్ల రక్తాన్ని సేకరించి రక్తం తక్కువ ఉన్న ప్రజలకు అందించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ వంతు సహాయ సహకారాలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో భారతదేశాన్ని ఆర్థికంగా, రక్షణ పరంగా, అదే రకంగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోవడానికి మా అందరి రక్తాలు ప్రజలకు ఉపయోగపడుతూ, మా అందరి ఆయుష్ ఆయుష్ను కూడా వారికి ప్రసాదిస్తూ, వాళ్ళ ఆయుష్ను ఆరోగ్యాన్ని పెంచుతూ దేశ రక్షణలో, దేశాన్ని అభివృద్ధి పరచుట్లో వారు ముందుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.